Hello viewers, welcome to my channel. ఇటీవల బాక్స్ ఆఫీస్ ముందుకొచ్చిన ఎన్టీఆర్ దేవర హవా కొనసాగుతోంది. Karthi, Aravind Swamy కలిసి నటించిన సత్యం సుందరం ప్రేక్షకుల హృదయాలను హత్తుకుంటోంది. మరోవైపు అక్టోబర్లో సందడి చేసేందుకు విభిన్న కథా చిత్రాలు సిద్ధంగా ఉన్నాయి. అవేంటి, ఏ వారం ఏ సినిమా రానుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక తొలి వారం రామ్ మిట్టకంటి, పవిత్ర కస్వి ప్రధాన పాత్రల్లో భాస్కర్ యాదవ్ దాసరి తెరకెక్కించిన చిట్టి పొట్టి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక సిస్టర్ సెంటిమెంట్తో రూపొందింది. వైవిధ్య కథలతో ప్రేక్షకులను అలరించే Sri Vishnu ఈసారి 4 విభిన్న పాత్రల్లో కనిపించనున్నారు. Hasith Goli దర్శకత్వంలో ఆయన నటించిన స్వాగ్ ఈ రోజే విడుదల కానుంది. ఇక ఓ వంశ వృక్షంలోని పలు తరాల కథలను ఇందులో చెప్పనున్నారు. రీతు వర్మ, మీరా జాస్మిన్, దక్ష నగర్కర్ కీలక పాత్రలు పోషించారు. ఇక Prince నరేష్ అగస్త్య ప్రధాన పాత్రలో శివ సాచు రూపొందించిన కలి అదే రోజు రిలీజ్ కానుంది. సైకలాజికల్ థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కింది. ఇక సాయి Dhansika మెయిన్ లీడ్గా మంత్ర ఫేమ్ ఓషో తులసిరామ్ తెరకెక్కించిన దక్షిణ, Noel రిషిత నెల్లూరు జంటగా రాంప్రసాద్ కొండూరు రూపొందించిన బహుర్భూమి, ప్రముఖ సినీ రచయిత పరుచూరి వెంకటేశ్వరరావు మనవడు సుదర్శన్ హీరోగా రూపొందిన మిస్టర్ సెలబ్రిటీ, నటుడు ప్రభాకర్ తనయుడు నటించిన తొలి సినిమా రామ్ నగర్ బన్నీ సైతం ఈ రోజే విడుదలకు కానున్నాయి. ఇకపోతే దసరా పండుగను పురస్కరించుకొని ప్రముఖ హీరోల సినిమాలు రెండో వారంలో విడుదల కానున్నాయి. Rajinikanth హీరోగా జై భీమ్ ఫేమ్ టీజే జ్ఞానవేల్ రాజా తెరకెక్కించిన యాక్షన్ డ్రామా వేట్టయన్తో సందడి మొదలు కానుంది. అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫాజిల్, రానా కీలక పాత్రలు పోషించిన ఈ సినిమా ఈ నెల 10న విడుదల కానుంది. హీరో Gopichand, డైరెక్టర్ శ్రీను వైట్ల కాంబినేషన్లో తెరకెక్కిన యాక్షన్ కామెడీ చిత్రం విశ్వం. తండ్రి తనయుల అనుబంధం నేపథ్యంతో Sudheer Babu హీరోగా అభిలాష్ రెడ్డి కంకర తెరకెక్కించిన మానాన్న సూపర్ హీరో ఈ నెల 11న రానుంది. ఇక ప్రముఖ నటుడు అర్జున్ మేనల్లుడు ధృవ హీరోగా ఏపీ అర్జున్ రూపొందించిన పాన్ ఇండియా చిత్రం మార్టిన్, బాలీవుడ్ నటి Alia bhatt ప్రధాన పాత్రలో వాసన్ బాల తెరకెక్కించిన జిగ్రా కూడా అదే రోజు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఇక సుహాస్ ప్రధాన పాత్రలో సందీప్ రెడ్డి బండ్లా రూపొందించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ జనక అయితే గనక ఈ నెల 12న రిలీజ్ కానుంది. మూడో వారం విడుదల కానున్న సినిమాల వివరాలు త్వరలో తెలుసుకుందాం. ఇక స్వీయ దర్శకత్వంలో చంద్రశేఖర్ రాథోడ్ హీరోగా నటించిన సినిమా గ్యాంగ్స్టర్. Sai Ronak, ప్రజ్ఞానగ్ర జంటగా తెలంగాణ ప్రాంత పెళ్లి నేపథ్యంలో రమేష్ చెప్పాల తెరకెక్కించిన లగ్గం ఈ నెల 25న విడుదల కానున్నాయి. ఇక దీపావళిని పురస్కరించుకొని సినిమాలు బాక్సాఫీస్ ముందు వరుస కట్టనున్నాయి. Dulquer Salman, మీనాక్షి చౌదరి ప్రధాన పాత్రల్లో వెంకీ అట్లూరి తెరకెక్కించిన లక్కీ భాస్కర్, Vishwaksen, మీనాక్షి చౌదరి జంటగా రవితేజ ముళ్ళపూడి రూపొందిస్తున్న మెకానిక్ రాకీ, అదేవిధంగా Satyadev, Dolly Dhanunjay హీరోలుగా ఈశ్వర్ కార్తిక్ తెరకెక్కించిన crime comedy movie Zebra, Shivakarthikeyan, Sai Pallavi ప్రధాన పాత్రలో రాజ్ కుమార్ పెరియసామి తెరకెక్కించిన అమరన్, ఇక శ్రీమురళి, రుక్మిణి వసంత్ ప్రధాన పాత్రలో సూరి తెరకెక్కించిన భగీరా కూడా ఈ నెల 31న బాక్సాఫీస్ ముందుకు రానున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.